ఒకే అమ్మాయిని. మరి మా ఊర్లో అయితే పూజలకి నిలయం మా ఊరే. మరి ఎంతగానో మరి ఈ విగ్రహాన్ని ఎవరిని నేను అంటే మరి మా నాన్నగారు శివభక్తి చేసేవారు. ఇంకా ఎంతసేపు కూడా శివుని ఆరాధిస్తూ ఒక స్వామీజీ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఎంతసేపు ఆయన దగ్గరే కూర్చుని ధ్యానం చేస్తూ ఉండేవారు. మా అమ్మగారు అయితే దుర్గమ్మ పూజలు చేస్తూ మరి వీరభద్రులు ఉండేవారు మాకు. మా అమ్మగారు ఒక దేవతలాగా ఉండేవారు ఎప్పుడుని. ఆవిడ మీద పది చెప్తూ మరి వాళ్ళతో అనేక మందికి పది చెప్పే వ్యక్తి. మరి మా ఇంటికాడ అనేక మంది మా ఇంటికి వస్తూ వెళ్ళేవారు మా అమ్మగారి విషయంలో. మా నాన్నమ్మగారు అయితే గురుమతం, ఒక గురువు గారు వచ్చి మా ఇంటికాడ కూర్చుని అనేక మందికి బోధించి అనేక మంది గురుమతంలో నడిపించారు. అలాగే మరి మా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక స్థితిలో వాళ్ళందరినీ కూడా చిన్నప్పటి నుంచి పూజల్లోనే పెంచారు. చిన్నతనం నుంచి అభిషేకాలతో మరి పూజలతో పేర్లు మామూలు తిరుగుతూ ఉండి అనమాట అండి అనమాట అండి తిరుగుతూ బయటకు వెళ్తూ లోపలికి వస్తూ ఉంటా ఉండి వస్తూ ఉంటా ఉండి నిజంగా అవి చూస్తే చాలా భయం. పెద్ద పెద్ద సర్పాలు అవి ఒకసారి ఇలా కలిసినాయి అంటే ఇంతంత సర్పాలు కుదురుల కింద ఉండి అనమాట అండి. అటువంటి భయంకర సర్పాలు ఇంటి మీద కూడా తిరుగుతూనే ఉండి రాత్రి అయినప్పుడు పడుకున్నప్పుడు అలా పట్ల మీద, ఎందుకంటే మాది పెద్ద పాక కింద ఉండేది, దాని మీద అలా జరుగుతూ ఉండి అనమాట తిరుగుతుండి. మరి అవి చూసి మేము కేకలు వేసి అల్లిపోయేవాళ్ళు. కానీ వెంటనే మళ్ళీ మా అమ్మగారి మీద వాలి, మీరేం భయపడకండి, మీ పిల్లలు ఏడ్చేస్తున్నారు, నేను కనబడలే అనేదండి. మళ్ళీ కనబడేది కాదు. మరి అటువంటి విషయాలు అంత విగ్రహారాధనలో మరి మేము ఉండి వచ్చి మళ్ళీ పుట్టలోకి వెళ్ళిపోయి మళ్ళీ బయట లేసి వచ్చి మరి అటువంటి స్థితిలో మరి మేము చాలా విగ్రహారాధనలో ఉండేవాళ్ళం. అయితే మరి అన్ని పూజలు చేస్తూ ఇంత విగ్రహారాధనలో ఉన్న కుటుంబం మరి ఎంతగా ఉన్నా మా జీవితంలో ఎంతో శాపం, ఎంతో పాపం. మరి మా ఇంట్లో మనశ్శాంతి ఉండేది కాదు, నెమ్మది ఉండేది కాదు. ఎవరొకరికి ఎంత నిజంగా అన్నీ ఉన్నాయి, ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ అన్నీ ఉన్న ప్రయోజనం లేనట్లుగా ఎంత ధనం వచ్చినా ఎంత ఎన్నున్నా సరే చిల్లి సంచులో వేసినట్లుగా మరి వచ్చిన ధనం అంతా కూడా ఏమయ్యేదో తెలియదు. చేతికి ధనం వచ్చేది అన్నప్పటికి ఎవరికొకరికి బలహీనత రావటం, హాస్పిటల్ పాలవటం, ఆ ధనం అంతా అక్కడ ఖర్చు పెట్టడం, మరలా మామూలుగా దరిద్రం ఏలుబడి చేయటం, ఒక భయంకర శాపం మా మీద ఏలుబడి చేసేది. అటువంటి పరిస్థితిలో సడన్గా చనిపోవటాలు, యవనస్తులు అయినప్పటికీ పరిస్థితులు ఇంత దూరం అయిపోవటం, ఎంతో ఆవేదన, దుఃఖం. కానీ ఎన్ని బాధలు కష్టాలంతా కూడా మేము అనుభవించే వాళ్ళం. ఎంత ధనం వచ్చినా కూడా చివరికి ఏ రోజు భోజనం ఆ రోజు తిన్నట్లుగానే దరిద్రం మా మీద ఏలుబడి చేసేది. ఎన్ని చేసినా యేసు ప్రభువారు అంటే మాత్రం మాకు పడేది కాదు. యేసు ప్రభు గురించి ఎవరైనా చెప్పటానికి ఏ దైవజనుడన్నా వచ్చి ఇంకొప్పుడు ఇలాగా మీరు అందరూ రండి అని పాస్టర్ గారు వచ్చి మీకు అందరికీ తెలియపరిచారు. నిజంగా మీరు అందరూ ప్రేమతో యేసు ప్రభువారిని చూస్తూ వచ్చారు. కానీ ఇలాగే ఎవరైనా చెప్పి వాళ్ళు వస్తే మా నాన్నగారు అంత దూరం నుంచి వాళ్ళని తవరేసేవారు కర్రట్టుకుని. ఈ స్థలానికి కానీ మా పక్కకు కానీ వచ్చారంటే ఊరుకోమంటే ఏ పాస్టర్ గారు కూడా మా ఇంటికి రావటానికి కానీ సువార్త చెప్పడానికి కూడా ఇష్టపడేవారు కాదు. మరి.
పెట్టిన కుటుంబం. మరి అటువంటి పరిస్థితిలో ఉన్న మా కుటుంబానికి ఏ దేవుని తృణీకరించామో ఆ దేవుడే మాకు ఈరోజు మూలక తలరాయిగా మారాడు. హల్లెలూయా. వైకల్యంగా పుట్టాడు. ఎందుకంటే ఇంత పూజలో ఉన్నా, ఇంత స్థితిలో ఉన్నా మరి సడన్గా పుట్టిన మా రెండు కాళ్ళు లేవు. ఐదు సంవత్సరాలైన అబ్బాయికి నడకలేదండి. పాకుతూనే మంచం మీదే ఉండేవాడు. కాలకృత్యాలన్నీ మంచం మీదే చేసేవారు. పాలు పోద్దామంటే కూడా లోపలికి వెళ్ళేది. భయంకర శోకం. మా అమ్మగారు వాళ్ళందరూ ఏడుస్తూ ఉండేవారు ఆ బిడ్డను బట్టి. కానీ ఆ తర్వాత పుట్టిన నేనైతే మరి చిన్నదానైనా మరి నడవటం, నేను పాకటం, పరుగులెట్టడం చూసి కూడా వచ్చే అవకాశం లేదనేవారు. అటువంటి దరిద్రాన్ని అనుభవించేవారు. మరి అలా ఒక్కొక్కటి పరిస్థితి. కానీ అటువంటి శాపంలో ఉన్న సమయాల్లో మరి మా తాతయ్య గారి బలహీనత వచ్చింది. ఆయన కూడా మెంటల్గా షాక్ అయిపోయి చాలా ఆవేదన గురైపోయి ఆయన కూడా ఊరంతా తిరిగేసినట్లుగా నిజంగా ఒకరోజు సడన్గా ఆయన మెంటల్ వచ్చి పరిస్థితి ఆవిడ మనసులో ఏసైని తలంచారంట, ప్రభువును గొప్పవాడివైతే నా భర్తను స్వస్థపరచని మా నాన్నమ్మగారు అన్నప్పుడు వెంటనే దేవుడు వారం రోజులకే మా తాతయ్య గారిని దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఆయన వీధులంబడి పరిగెట్టి ఆయన ఇంకా పరిగెట్టడం మానేసి ప్రశాంతంగా ఇంట్లో కూర్చున్నారు. నిజంగా మా నాన్నమ్మ గారు ఏంటి ఎక్కడా లేనంత మనశ్శాంతి నాకు వచ్చిందని ఆ రోజు నుంచి ఆవిడ ప్రభువుని తెలుసుకున్నారు. కానీ ఇష్టం మా ఇంట్లో తెలుసుకోవటం కుదరదు. అయినప్పటికీ మా నాన్నమ్మ గారు ఎక్కడికి వెళ్లకుండా సైలెంట్గా ఇంట్లోనే ఉండి ప్రార్థన చేసుకుని మరి ఆవిడ ఎలా అయిన వచ్చేవారో దేవుడి మాటలు తెలియదు కానీ మా నాన్నగారికి భయపడేది. కానీ అటువంటి సమయంలో అనుకోకుండా మరి మా నాన్నమ్మ గారు దేవుడి గురించి చెప్పడం మొదలెట్టారు. మా ఇంట్లో చిన్నప్పుడు పిల్లలు కథలు అడుగుతారు కదా, అలాగా మా నాన్నమ్మగారు కథలు చెప్పి యేసు ప్రభువాడు గొప్పవాడు, ఆయన ఏమైనా చేయగలవాడు, ఆయన స్వస్థపరుస్తాడు, ఆయన కుంటి వాళ్ళు నడిపిస్తాడు, గుడ్డు వాళ్ళు చూపునిస్తాడంట, ఆయన ఆయనకు అసాధ్యమైంది లేదు అని మా నాన్నమ్మగారు రోజుకో కథ చెప్పేవారండి. మాకు కథలు చెప్పేవారు. ఆ కథలో యేసుప్రభు వారి కథ చెప్పినప్పుడు నేను చిన్నపిల్ల మూడో సంవత్సరం ఆ టైంలో అడిగానంటే మా నాన్న నిజంగా యేసయ్య స్వస్థపరుస్తాడు నానమ్మ అంటే ఏమైనా చేస్తాడు దేవుడు, ఆయన స్వస్థపరుస్తాడని అన్నప్పుడు మా నాన్నమ్మగారు రహస్యంగా ప్రార్థన చేసుకోవటం నేను చూసి ఒకరోజు ఒక పెద్ద దుప్పటి తీసుకుని మా అన్నయ్య మీద వేసేసి ముసుగు, కాళ్ళు లేని అన్నయ్య మీద మంచం మీద నేను కూడా పడుకుని ప్రార్థన చేశానంటండి. యేసయ్య మా అన్నయ్యకి కాళ్ళు ఈయన నోరు ఈయన అని ఇంకో రోజు ప్రార్థన చేస్తుంటే పక్క వాళ్ళందరూ వచ్చి చూసి ఏటి అమ్మాయి యేసుప్రభు ప్రార్థన చేస్తుంది, వీళ్ళ ఇంట్లో అసలు కుదరదు అని వాళ్ళందరూ చూస్తే విచిత్రంగా ఉండేవారట. నిజంగా మరి చిన్న పిల్లల ప్రార్థన దేవుడు వింటాడు. వింటున్నారా పిల్లలు? చిన్నపిల్లల ప్రార్థన దేవుడు ఒక దుర్గాన్ని కడతారు. నిజంగా చిన్నపిల్లలు చేసిన ప్రార్థన శక్తివంతమైంది. ఆ చిన్నప్పుడు చేసిన తెలియని ప్రార్థన దేవుడు విని అద్భుతమైన రీతిలో వారం రోజులకి అబ్బాయి మెల్లిమెల్లిగా నిలబడటం, గోడ పట్టుకోవడం ప్రారంభించాడు. హల్లెలూయా. రెండు వారాలు అయినప్పుడు పరుగులెత్తడం ప్రారంభించాడు. చప్పట్లు కొడదాం అందరం అని. అద్భుతమైన స్వస్థత, నిజంగా అద్భుతమైన కార్యం.
ఆశ్చర్యపోయారు అందరూ కూడా. ఎందుకంటే ఎంత కాలు ఎన్ని హాస్పిటల్ తిప్పినా జరగలేని కార్యం, రెండు కాళ్ళు చుట్టూపోయి నడకలేని పరిస్థితి, మంచం మీదే కాలు కూర్చోాలి ఐదు సంవత్సరాల వరకు. అటువంటి భయంకరమైన స్థితిలో ఉన్న బిడ్డని దేవుడు స్వస్థపరిచాడు. అంతేకాక నోరు నిజంగా గ్రహణం వచ్చి నాలుక రెండు కింద విడిపోయి ఎటు అసాధ్యమైన కార్యం. నిజంగా అందరూ అనేవారంటే అబ్బాయి ఎందుకు బతకటం, ఎంతమంది కొడుకులు ఉన్నారు, నలుగురు కొడుకులు, ఆ బిడ్డే కావాలా, ఎందుకు ఉపయోగం లేని బిడ్డని ఏదో ఒకటి వేసి చంపేయచ్చు కదా అని ఊరటని ఊర్లో జనం అందరూ. అంత భయంకర బాధలు శ్రమలు ఎందుకు అనిపించడం? ఎవరైనా సరే ఎటువంటి బిడ్డనైనా ప్రేమించాలనుకుంటారు కానీ చంపడానికి ఎవరు ఇష్టపడరు. కానీ ఎంతగానో మరి అటువంటి స్థితిలో నా బిడ్డని పనికిరాదని ఊరందరూ ఎందుకు వే వేస్ట్ అని నా బిడ్డని దేవుడు అద్భుతమైన రీతిలో చిన్న పిల్లని నేను చేసిన ప్రార్థన విని అబ్బాయికి నడకనిచ్చాడు. తర్వాత ఆశ్చర్యకరంగా ఎవరో డాక్టర్ గారు పరిచయం అయ్యి అబ్బాయి నోటికి ఆపరేషన్ చేయటం, నోరు కూడా మామూలుగా వచ్చేసిందండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ రోజు పనికిరాడు చంపేయండి అన్న వ్యక్తి ఈ రోజుకు మూలక తలరాయిగా అయ్యాడు, గొప్ప యజమానిగా మారిపోయాడండి. ఇంటినంతా పోషించే వ్యక్తిగా మారిపోయాడు. వివాహం జరిగింది, ఇద్దరు అబ్బాయిలు పుట్టారని. ఎందుకంటే దేవుడు చూడండి ఎంత ఉపయోగం లేని వ్యక్తినైనా సరే దేవుడు బాగు చేయగలవాడు, పనికిరాని వాడిని పనికొచ్చేటట్లుగా చేయగలవాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. అటువంటి గొప్ప అద్భుతం మా జీవితంలో మా ఇంట్లో దేవుడు జరిగించాడు. అయినప్పటికీ కూడా మేమైతే ఇంకా ఏదో చిన్నప్పుడు చేసాం కానీ మళ్ళీ ప్రభు మాట కానీ ప్రభు తలంపులు కానీ లేవు. మా నాన్నమ్మ గారు ముసలావిడ అయిపోయింది కదా, అన్నీ అయిపోయిన తర్వాత యేసు ప్రభు దగ్గరికి ఎవరు వెళ్ళాలంటారంటే అన్నీ అయిపోయిన తర్వాత యవనస్తులు కాదు వెళ్ళవలసింది ఎప్పుడు చెప్పండి, ముసలోళ్ళు అయిపోయిన తర్వాత అన్నీ తీరిన తర్వాత అప్పుడు వెళ్ళాలంటారనమాట. అప్పుడు ఆ పద్ధతి మా ఇంట్లోని మా ఊర్లో కూడా. అందుకు ముసలమ్మ కదా ఏదో అనుకుంటుందిలే ఆవిడ గొడవ ఎందుకని వదిలేశారనమాట అండి. అటువంటి వదిలేసిన ఆవిడ ఇవి ప్రార్థన శక్తివంతమైన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అద్భుతమైన రీతిలో దేవుడు మమ్మల్ని దర్శించడం మొదలెట్టాడు. మాకెప్పుడు యేసు ప్రభు గుర్తొచ్చాడంటే అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి గుర్తులేదు కానీ మళ్ళీ యేసు ప్రభు సెవెంత్ క్లాస్లో గుర్తొచ్చాడు. పబ్లిక్ పరీక్షల టైంలో గుర్తొచ్చాడు. అప్పుడు మా నాన్నమ్మగారు నన్ను భయం వేసేస్తుంది పరీక్షలు అంటేనే, ఎంతైనా చదివిదాను కానీ జ్ఞాపశక్తి ఉండేది కదండి. అందుకే ఈ పరీక్షల్లో పాస్ అవుతే నిజంగా మీ దేవుడు గొప్ప నానమ్మ అని కృపనిచ్చాడు. హల్లెలూయా. మరలా దేవుడు ఎప్పుడు గుర్తొచ్చాడంటే టెన్త్ క్లాస్లో గుర్తొచ్చాడు. మనకు కూడా ఎప్పుడు వస్తాడంటే చెప్పండి, ఆపద గడియల్లో వస్తాడు. బాధలు వచ్చినప్పుడే దేవుడు. మన కష్టాలు తీరిపోయాక మళ్ళీ దేవుడు ఎవరో మనం ఎవరమో.